ఫ్రెండ్స్, ఈ వీడియోని చూసే ముందు ఈ వీడియోని మాత్రం తప్పకుండా లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి, మీకు ఆల్ నోటిఫికేషన్స్ వస్తాయి. తర్వాత కామెంట్ సెక్షన్లో మాత్రం this video is amazing అని టైప్ చేయండి. హాయ్ ఫ్రెండ్స్, నా పేరు శ్రీనివాస్, మీరు చూస్తున్నారు SPN education YouTube channel. Telangana విద్యాశాఖ నుంచి ఒక కీలక బిగ్ అప్డేట్ వచ్చింది. అది TET ఎగ్జామ్కి సంబంధించి, TET notification సంబంధించి. సో మెగా DSC release కాబోతున్నటువంటి తరుణంలో ఇప్పట్లో TET ఉంటుందా లేనట్ట? సో దీనికి సంబంధించి విద్యాశాఖ కీలక ప్రకటన చేసింది. ఆ పర్టికులర్ డీటెయిల్స్ మనం షార్ట్ కట్ తెలుసుకుందాం, ఓకేనా? So let start our topic. So friends, మొత్తానికి ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీ ప్రకారం అండ్ NCERT rules ప్రకారం కూడా ప్రతి సంవత్సరానికి 2 విడతల్లో మనకు TET exam జరిగి తీరాలి. ఓకే, సో దానికి అనుగుణంగానే TET exam అనేది సో ఈ ఏడాది జూన్ ఫస్ట్ వీక్లో జరుగుతుందని చెప్పేసి జూన్ మొదటి వారంలో నోటిఫికేషన్ రిలీజ్ చేసి జూలైలో అలా ఎగ్జామ్ కండక్ట్ చేస్తామని స్పష్టం చేసింది. తర్వాత నెక్స్ట్ డిసెంబర్లో మళ్ళీ మరొక TET, సో జూన్లో నోటిఫికేషన్ రిలీజ్ చేసి ఇలా డిసెంబర్ వరకు కాకుండా జూన్లో, తర్వాత నెక్స్ట్ ఇంకో TET వచ్చేసి డిసెంబర్లో. ఓకే, డిసెంబర్ మొదటి వారంలో ఆ నోటిఫికేషన్ రిలీజ్ చేసి చివరి వారం కల్లా ఎగ్జామ్ అయిపోతుంది. మొత్తానికి జూన్ అండ్ డిసెంబర్లో ప్రతి సంవత్సరం TET exam ఉంటుంది, మిగతా తేదీల్లో TET exam ఉండవని చెప్పి స్పష్టం చేసింది. సో ఇప్పట్లో కనుక DSC notification వస్తే టెట్లో క్వాలిఫై అయి డిఎడ్ బిఎడ్ చేసినటువంటి అభ్యర్థులకు గుడ్ న్యూస్ అని చెప్పొచ్చు. సో ఇంతట్లో మాత్రం TET ఉండదండి. మీరు రాసినటువంటి పాత టెట్లో క్వాలిఫై అయినటువంటి మార్క్స్ ప్రకారమే మీరు DSCకి ముందడుగు వేస్తున్నారు. ఇదే ఇవాళ విద్యాశాఖ తెలియజేసింది. మొత్తానికి జూన్లో TET ఉంటుంది. సో ఇప్పట్లో మాత్రం TET నిర్వహించే ఛాన్స్ మాత్రం లేదండి. తర్వాత డిసెంబర్లో మరొక TET, ప్రతి సంవత్సరం జూన్ మరియు డిసెంబర్లో మాత్రమే TET exam conduct చేస్తామని చెప్పేసి విద్యాశాఖ స్పష్టంగా తెలియజేయడం జరిగింది. సో దీనికి సంబంధించి TET ఉండాలా లేదా, DSC కంటే ముందు TET నిర్వహిస్తే బాగుంటుందా, మీ ఒపీనియన్ని వన్స్ తెలియజేయండి. లేదా ఇంతటితో సరిపోతుంది, తొందరగా DSC చేస్తే బాగుంటుంది సార్ అని కోరుకుంటారా? మీ పర్సనల్ ఒపీనియన్ని తెలియజేయండి. అలాగే ఈ వీడియోని ఒక 10 మందికి షేర్ చేయండి, లైక్ చేయండి. సదా మీ సేవలో SPN education YouTube channel. Thanks for watching.